అందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నా తోటి కవులు కవయిత్రులందరికీ ఉగాది శుభాకాంక్షలు. అధ్యక్ష, ఇప్పుడంతా సిటీలో బయట నీటి ఎద్దడి బాగా ఉంది. ఆ నీటి ఎద్దడి మీద నీళ్ళు ఏమనుకుంటున్నాయనే దాని మీద ఈ ఉగాది సందర్భంగా చదివే కవిత. నేను నీటి సుక్కను, సబ్బండ కోటికి కూటి దిక్కును, మిన్నోడి ఎదమీద సందమామను సాపేసుకొని సుక్కలుగా పరుసుకున్న సుడిగింజను, మబ్బు మరుల్లా నీళ్లు పోసుకొని సముద్రాలుగా నీళ్ళాడి కొండోడి కొమ్మును ఎగదన్నుకొని నదుల్ని నడికట్టేసుకొని పల్లాల పదును కోసం నగ్నంగా ఊరేగే ఊరేగింపును, వాగుల వైనాల్ని బాయి బలగాల్ని బలియ్యబడ్డ బాలింతను, కార్తీల కొర్తీలల్లా ఋతువుల ఋతుస్రావాలల్లా లూటిబోయిన మోటబాయిలు మోకరిల్లిన తూటు పైసను, మొగులోన్ని ముఖం నిండా నింపుకోనీకి సెరువద్దాల రైకల్ని ఆరబోసుకున్న అందాన్ని, నా నుష్టి నొగలెత్తి మంచుకొండై నిలుసున్న నీళ్లకుండను, ఇప్పుడు తోడ్కపోయిన తోటబాయిని, దోసుకపోయిన దొంగల రేయిని, అడవికి ఆకులద్ది చీకటికి చిక్కని చినుకుపోతను, నన్ను ముత్తెపు గొలుసులుగా ముడేసుకున్న గ్లోబమ్మ, నా కోసం దేశాలన్నీ ద్వేషాల కోపాలైతాయి, గన్నులు పెన్నులు గర్జిస్తాయి, గెలిచినోడే నన్ను చెరబట్టి ఉరలో వంపుకుండు, ముడ్డి కింద మూటం చేసిండు, మీది మెట్టుల్నే పాదిగట్టి కట్టబోసి కట్టడి చేసిన కనికట్లు, కడజాతి కళ్ళల్లనే గాని గొంతు తడపనీయని గోసనాది, నిజాల నిలువులెట్లున్నా ఎత్తుల నెత్తిన పుట్టిన మబ్బుల్ని ముద్దాడే శిఖరాల సిగల్ నుంచి పెగిలిన నా అడుగు పల్లం జాడలకే, నా ఎతుకులాటంతా ఎలుతురు ఉగాది తొవ్వలకే. Thank you.